నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఉన్న సమాజం కాలంలో మనం చూసుకుంటే తల్లిదండ్రులు కావచ్చు, స్కూలు యాజమాన్యం, కాలేజీ యాజమాన్యాలు పిల్లల పైన చదువు చదువు అని ఒత్తిడి చేయడం వల్ల వాళ్ళైతే ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. తాజాగా ఒక సంఘటన జరిగింది. వివరాల్లోకి వెళితే, అమ్మా నాన్న ఒత్తిడి నేను భరించలేకపోతూ ఉన్నా, సెక్షన్ మార్చాలని చెప్పినా ఎవరూ వినడం లేదు అంటూ తల్లిదండ్రులకు వీడియో కాల్ చేసింది. మేము వచ్చి మాట్లాడతామమ్మా, అప్పటి వరకు ఓపిక పట్టు అని భరోసా ఇచ్చారు. అది జరిగిన గంటల వ్యవధిలోనే ఆమె మృతి చెందిన విషయం తెలిసి కన్నవారు తల్లడిల్లిపోయారు. అల్లారు ముద్దుగా పెంచుకున్న కుమార్తె మరణాన్ని తట్టుకోలేకపోయారు. గుండెలు పగిలేలా రోదిస్తూ ఉన్నారు. ఈ సంఘటన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరులోని ఒక కాలేజీలో ఆదివారం చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం సత్యవేడు మండలం రాచపాలెం గ్రామానికి చెందిన పి తిరుమలయ్య వేదవతి దంపతుల కుమార్తె హేమశ్రీ పదహారు సంవత్సరాలు పదవ తరగతిలో ఐదు వందల యాభై మార్కులు సాధించింది. అనంతరం నెల్లూరులోని ఆర్ఎన్ఆర్ కాలేజీ యాజమాన్యం ఆమె తల్లిదండ్రులను సంప్రదించి ఈ ఏడాది జూన్లో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ఎంపీసీలో చేర్పించారు. కాలేజీ హాస్టల్లోనే ఉంటూ హేమశ్రీ చదువుతూ ఉంది. కొంతకాలంగా చదువులో ఒత్తిడి తట్టుకోలేకపోతూ ఉన్నాను, సెక్షన్ మార్చాలని సిబ్బందిని అడుగుతూ ఉంది. శనివారం రాత్రి హేమశ్రీ తల్లిదండ్రులకు ఫోన్ చేసి తాను పడుతూ ఉన్న ఇబ్బందులను తెలియజేసింది. ఆదివారం ఉదయం మరొకసారి వీడియో కాల్ మాట్లాడింది. తాము కాలేజీకి వచ్చి ప్రిన్సిపల్తో మాట్లాడతామని వారు చెప్పారు. అంతలోనే అనారోగ్యానికి గురి కావడంతో సమీపంలోని ఆసుపత్రిలో చేర్పించామని, పరిస్థితి విషమంగా ఉందని హాస్టల్ సిబ్బంది వారికి ఫోన్ చేసి చెప్పగా హుటాహుటిన నెల్లూరుకు వచ్చి చూసేసరికి తమ యొక్క కుమార్తె విగత జీవిగా పడి ఉండడంతో కన్నీరు మున్నీరు అయ్యారు. ఆసుపత్రికి తీసుకువచ్చే సమయానికే మృతి చెందిందని చెప్పేసి వైద్యులు తెలిపారు. తల్లిదండ్రులతో వీడియో కాల్ మాట్లాడిన అనంతరం హేమశ్రీ బాత్రూంలోకి వెళ్ళింది. తరువాత మరుగుదొడ్లను శుభ్రం చేసేందుకు వెళ్ళిన సిబ్బంది కిటికీకి వేలాడుతూ ఉన్న ఆమెను చూసి హాస్టల్ సిబ్బందికి తెలియజేయగా హాస్పిటల్కు తీసుకెళ్లినట్లు పోలీసుల ప్రాథమిక విచారణలో వెల్లడయ్యింది. ఈ విషయాన్ని హాస్టల్ సిబ్బంది యాజమాన్యం దాచిపెట్టి అనారోగ్యానికి గురి కావడంతో ఆసుపత్రిలో చేర్పించామని చెప్పడం, ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడం, హాస్టల్లోని పిల్లలందరినీ ఖాళీ చేయించడం పైన బాధిత తల్లిదండ్రులు సందేహాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. విద్యార్థి సంఘాలు బాసటగా నిలిచాయి. అన్ని కోణాలలో విచారిస్తామని చెప్పి పోలీసులు తెలిపారు. దయచేసి తల్లిదండ్రులకు పాదాభివందనాలు చేసి కాళ్ళు పట్టుకొని చెబుతూ ఉన్నా, మీ పిల్లల పైన దయచేసి చదవమని చెప్పి ఒత్తిడి చేయకండి. చాలా వరకు కాలేజీలు మనం చూసుకుంటే పిల్లలపైన ఒత్తిడి పెంచడంతో ఒత్తిడి తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకొని చనిపోతూ ఉన్నారు. ఉదయం నాలుగు ఐదుకు లేపితే కానీ రాత్రి పది గంటల వరకు చదువు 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 అని చెప్పేసి వాళ్ళను వీరబాధలు బాధడంతో ఆ యొక్క ఒత్తిడి తట్టుకోలేక చనిపోతూ ఉన్నారు. ఈ విషయాన్ని తల్లిదండ్రులు గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.